Welcome to Bird Media. నేను వైష్ణవి. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆర్సీబీ టీంను పూర్తిగానో లేకపోతే ఎక్కువ వాటాలను విక్రయించాలి అనే నిర్ణయంతో టీం ప్రస్తుత యజమాని డియాజియో తీసుకుంది. మరి ఈ ఫ్రాంచైజీ మొదట విజయ్ మాల్యా యూబీ గ్రూప్ తరపున కొనుగోలు చేయడం జరిగింది. దాని తర్వాత మాల్యా ఆర్థిక సంక్షోభంలో చిక్కుకొని దేశం విడిచి వెళ్లిపోయారు. ఆయన కంపెనీలను డియాజియో స్వాధీనం చేసుకోవటం జరిగింది. ఆ సమయంలోనే ఆర్సీబీ team కూడా వారి ఆధీనంలోకి వచ్చింది. అయితే గత కొంతకాలంగా మంచి సమయం చూసి అమ్మే ఆలోచనలో ఉన్న ఈ సంస్థ ఇప్పుడు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్ణయించింది. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ సీజన్లో ఆర్సీబీ తమ తొలి టైటిల్ను గెలుచుకుంది. టీంకు దీనివల్ల చాలా క్రేజే వచ్చింది. బ్రాండ్ విలువ కూడా బాగా పెరిగింది. దీంతో ఇప్పుడు డియాజియో టీం అమ్మకాన్ని స్టార్ట్ చేసింది. వచ్చే ఐపీఎల్ సీజన్ మొదలయ్యే లోపు కొత్త యజమాని అధికారికంగా ప్రకటించబడే ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతం ఆర్సీబీ మెన్స్ ఐపీఎల్ ఇంకా విమెన్స్ డబ్ల్యూపీఎల్ టీంలను కలిగి ఉన్న రాయల్ ఛాలెంజర్స్ స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ను కొనుగోలు చేసేందుకు ఇప్పుడు ఐదు నుంచి ఆరు పెద్ద కార్పొరేట్ సంస్థలు ముందుకొచ్చాయి. వాటిలో కనుక చూస్తే Adani group, Kotak Mahindra, Anand Mahindra, Adar Poonawalla, J S W group వంటి ప్రముఖ సంస్థలు ఉన్నట్లుగా కూడా సమాచారం. ఇక డియాజియో ఆర్సీబీ ఫ్రాంచైజీ కోసం దాదాపుగా అయితే రెండు బిలియన్ డాలర్లు ఆశిస్తోంది. అంటే భారత కరెన్సీలో సుమారు పదిహేడు వేల కోట్ల రూపాయలు అన్నమాట. అయితే ఇప్పుడు మార్కెట్ విశ్లేషకులు చెబుతున్న దాని ప్రకారం ఆర్సీబీ బ్రాండ్ వాల్యూ ఇంకా అభిమానుల స్థాయి దృష్ట్యా అది ఇరవై వేల కోట్ల వరకు కూడా పెట్టుబడి పెట్టడానికి కంపెనీలు సిద్ధంగా ఉండొచ్చని కూడా అంచనా ఇస్తున్నారు. ఇక ఐపీఎల్ సృష్టికర్తగా పేరు పొందిన లలిత్ మోదీ కూడా ఈ అమ్మకం ఐపీఎల్ చరిత్రలో అత్యధిక వాల్యూ రికార్డులు క్రియేట్ చేస్తుందని కూడా అభిప్రాయపడ్డారు. ఇక ఆర్సీబీ టీంకు Virat Kohli, Glenn Maxwell, Faf du Plessis వంటి ప్రముఖ ఆటగాళ్లు ఉండటం వల్లే, దీంతో పాటు దీర్ఘకాలంగా వాళ్ళ అభిమానులలో ఉన్న క్రేజ్ కారణంగా కూడా ఇది కేవలం ఒక టీం మాత్రమే కాదు, ఒక బ్రాండ్గా మారింది ఆర్సీబీ. ఈ క్రేజ్ని క్యాష్ చేసుకునే ప్రయత్నమే ఇప్పుడు డియాజియో చేపడుతోంది. అయితే మరొక వైపు అదాని గ్రూప్ ఈ రేస్లో ఉందనే వార్తలతో మార్కెటింగ్లో కూడా ఆసక్తి పెరిగింది. ఎందుకంటే ఆ గ్రూప్ ఇప్పటికే స్పోర్ట్స్ రంగంలో పెద్ద పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తిగా ఉంది. మొత్తం మీద ఐపీఎల్ చరిత్రలోనే ఇదొక భారీ లావాదేవీగా నిలవబోతుందని మాత్రం చెప్పొచ్చు. ఆర్సీబీ కొత్త యజమాని ఎవరు? ఇది మాత్రం త్వరలో ప్రకటించే అవకాశం ఉన్నప్పటికీ ఎవరి చేతికి ప్రఖ్యాత ఫ్రాంచైజీ వెళ్తుందో అన్న ఉత్కంఠ అయితే అభిమానుల్లో ఎక్కువైపోయింది. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.